Hello all, welcome back to my channel. ఈరోజు Recipe వచ్చేసి Gongura Soya కర్రీ అండి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ Recipe. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. Gongura Soya కర్రీ కోసం ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకోవాలండి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ముందుగా. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక చిన్న టీ స్పూన్ మెంతులు అండ్ ఇందులోనే మనం ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకోవాలి. అండ్ Gongura ఒక పెద్ద కట్ట తీసుకున్నాను ఫ్రెష్గా. ఇవి రెండు కలిపి వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇది ఈలోపు మనం ఈ మిల్ మేకర్ ఉంది కదా, నేను హాట్ వాటర్లో వేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ ఇట్లా నానబెట్టేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇంకొంచెం మగ్గనివ్వాలి, ఇది ఇంకొంచెం దగ్గర పడాలి. ఈ లోపు మనం ఈ మిల్ మేకర్ ఉంది కదా Soya, ఈ వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా దగ్గర పడ్డాక తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం చల్లారాక. చూడండి, ఇలా నేను వాటర్ అంతా తీసేసాను మిల్ మేకర్లో. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇది చల్లారాక మిక్సీ పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాం. రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకోండి. వేసేసుకున్నాక ఒక టూ ఆనియన్స్ మీడియం సైజ్వి చిన్న కట్ చేసుకొని అండ్ మూడు పచ్చిమిర్చి తీసుకొని వేసేసుకోండి. ఆనియన్స్ మంచిగా వేగాలండి, బ్రౌన్ కలర్ అయిపోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న Gongura ఉంది కదా, అది వేసేసుకోవాలండి. Gongura వేయగానే వెంటనే అడుగంటుతుంది, సో కొంచెం వాటర్ కూడా వేసుకోండి ఇందులో.
కొన్ని వాటర్ వేసుకుందాం. ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోనే కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. కారం అండ్ సాల్ట్ తగినంత వేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ Soya వేసేసుకుందాం. ఈ Soya వేసుకున్నాక ఒక టూ టు త్రీ మినిట్స్ ఇందులో బాయిల్ అవ్వనిద్దామండి. టేస్ట్ అంతా దానికి కరెక్ట్గా పడుతుంది. చూడండి, ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత చూడండి మంచిగా బాయిల్ అయిపోయింది మిల్ మేకర్ Soya ఇందులో. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చేసుకుందాం. పర్ఫెక్ట్ ఉంది. ఇక ఫైనల్గా ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకుని దించేసుకోవడమే. నాన్ Veg తినని వాళ్ళకి ఇది సూపర్ యమ్మీ డిష్ అండి, తప్పకుండా ట్రై చేయండి. Gongura soya కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి వెరైటీ డిషెస్ కోసం please subscribe to my channel అండి. Bye, have a nice day.